అందరికీ నమస్కారం. గత వీడియోలో allasani peddana విరచితమైనటువంటి Manu charitra లో నాయకుడైనటువంటి ప్రవరాఖ్యుడు హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సోయగాన్ని చూశాడు అని చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మరి ఆ పర్వతాల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. తలమే బ్రహ్మకునైన ఈ నగ మహత్వం బెన్న నేను ఎడంగల చోద్యంబులు రేపు గన్గొని ఎదన్గాకేమి నేడేగెదన్ నళిని బాంధవ భానుతప్త రవికాంత శంది నిహార కందళ చోత్కార పరంపరల్ పైపైన్ మధ్యాహ్నముందెల్పెడిన్. అది హిమాలయాలకు వెళ్ళాడు. ఆ హిమాలయ పర్వతాల యొక్క అందాల్ని చూశాడు. అప్పుడు అనుకుంటున్నాడు pravarudu మనసులో, తలమే బ్రహ్మకు నైనా, సృష్టి చేసినటువంటి బ్రహ్మదేవుడికి కూడా తలమే వశమా శక్యమా? ఏమిటి అంటే ఈ నగ మహత్వం బెన్న, ఈ నగము ఈ పర్వతము యొక్క మహత్వంబు ప్లస్ ఎన్న గొప్పతనాన్ని విశిష్టతని వర్ణించటానికి బ్రహ్మదేవునికి కూడా వశము కాదు. అయితే నేను ఎడంగల చోద్యంబులు, నేను ఇక్కడ ఉన్నటువంటి చోద్యాలు వింతలు విశేషాలు రేపు కనుగొని ఎదన్, రేపొచ్చి మిగిలినటువంటి చూస్తాను. కాకేమి అయితే ఏమైంది, నేడేగెదన్, నేడు ఏగెదన్, ఈరోజు వెళ్ళిపోతాను. ఎందుకంటే నళిని బాంధవ, నళిని అంటే తామర పువ్వు, తామర పువ్వుకు చుట్టమైనటువంటి భానుడు సూర్యుని యొక్క తప్త కిరణముల వేడి వలన రవికాంత సెంది, రవికాంత మణులట, హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి రవికాంత మణులు నిహారకందళ మంచు కరిగి పడుతున్నటువంటి ఆ నీటి చుక్కలు చూత్కార పరంపరల్ చూయి చూయమనేటటువంటి క్రమం తప్పకుండా పడుతున్నటువంటి ఆ నీటి బొట్లు పై పైన్ మెల్లమెల్లగా మధ్యాహ్నము తెలిపెడిన్, మధ్యాహ్నము అయింది అని ఒక సిగ్నల్ ఇస్తున్నట్లుగా తెలుస్తూ ఉందట. ఏమనుకున్నాడంటే pravarudu, మళ్ళీ ఒకసారి చూద్దాము. బ్రహ్మదేవునికి కూడా ఈ హిమాలయ పర్వతాల యొక్క అందాన్ని వర్ణించడం చేత కాదు. నేను ఈరోజు వెళ్ళి రేపు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వింతలు విశేషాలు వినోదాలు చూస్తాను, ఈరోజు ఇంటికి వెళ్తాను అని అనుకోగానే ఏమనుకుంటున్నాడు, ఈ సూర్యకిరణాల వేడికి వేడెక్కినటువంటి రవికాంత మణులు మంచు నీటి చుక్కలు పడి అవట చుయి చుయిమని శబ్దాల్ని కలిగిస్తున్నాయట. ఆ శబ్దాల వల్ల రవికాంత మణులు వేడెక్కినాయి. ఆ వేడెక్కడం అనేది మధ్యాహ్నం అయిందని తెలుపుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఇంటికి వెళ్తాను అని pravarudu ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. అయితే ఈలోగా ఏం జరిగిందంటే, అనుచు క్రమరువేళ నిహారవార బెరసి తత్పాదలేపనంబు కరిగిపోయే, కరిగిపోవుట ఎరుంగడ ధరణి సురుడు దైవకృతమునకిల నసాధ్యంబు గలదే. అనుచు క్రమ్మరు వేళ, అలా అనుకొని వెళ్ళబోయే టైంలో నిహార వారి బెరిసి, నిహార మంచు, వారి చుక్కలు నీటి చుక్కలు, మంచు యొక్క నీటి చుక్కలు బెరసి కాళ్ళకి తగిలి తత్పాదలేపనంబు, తత్ ప్లస్ పాదలేపనంబు, ఆ పాదాలకు రాసుకున్నటువంటి పసరు కరిగిపోయింది. కరిగిపోవుట ఎరుంగడ ధరణిసురుడు, ఆ పసరు కరిగిపోయిందని తెలుసుకోలేకపోయాడు అర్ధరణిసురుడు. ఆ ప్లస్ ధరణిసురుడు, భూమి అందలి దేవతల అయినటువంటి బ్రాహ్మణ కుమారుడు ప్రవరాఖ్యుడు ఆ కాళ్ళకున్నటువంటి పసరును కరిగిపోయింది అని చూసుకోలేదు, తెలుసుకోలేదు. దైవకృతమునకు ఇలా అసాధ్యము కలదే. దైవం, దేవుడు, విధి, కాలం, పరిస్థితులు ఏమైనా చేయాలంటే మనిషిని ఏదైనా చేయటానికి సిద్ధపడతాయి. కాబట్టి దేవుడు చేయాలనుకున్నది చేసేస్తాడు. మనిషి ఎంత సాధించినా, ఎంత తెలివి కలవాడైనా సరే పరిస్థితులు కల్పించేటటువంటి కష్టాల్ని నష్టాల్ని మనిషి అనుభవించక తప్పదు. అందుకే ఆ పసరు కరిగిపోయిన తర్వాత pravarudu తన ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియక బాధపడుతూ ఉన్నాడు. ఒక్కొక్కసారి పరిస్థితులు, విధి, కాలం మనిషిని అగాధంలోకి పడవేస్తాయి, అందలాల్ని ఎక్కిస్తాయి, అనుకున్నది జరగకుండా చేస్తాయి, అనుకోనివి జరిగేటట్లు చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ ప్రవరుడికి వచ్చినటువంటి కష్టం తాను అనుకోలేదు, అనుకోకుండా జరిగినటువంటి పరిస్థితి ఇది. ఈ విధంగా పెద్దన చక్కగా వర్ణించడం జరిగింది.